ఆదివారాలు మాంసం తింటే అంతే సంగతులు. ఆదివారం మాంసం తినడానికి ఆరోగ్యానికి సంబంధం ఏంటని అనుకుంటున్నారా? 100% సంబంధం ఉంది. మన దేశాన్ని పాలించిన ఆంగ్లేయులు తమ ప్రాధాన్యతకు తగాల్సిన ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించారు. మనం కూడా దాన్ని సెలవుగా పాటిస్తూ సెలవు రోజుల్లో ఎంజాయ్ అనే పేరుతో కొంతమంది మద్య మాంసాలు, మరికొంతమంది మాంసాహారంతో గడిపేస్తున్నారు. ఇంకొంతమంది మాంసాహారం తీసుకోమని డాక్టర్లు చెప్తున్నారు అని అంటున్నారు. వారు చెప్పేది ఆరోగ్య సరిలేని వారు త్వరగా శక్తి పుంజుకోవడానికి. మాంసాహారం కూడా ఓ రకంగా స్టెరాయిడ్స్ లాంటివే. త్వరగా శక్తిని ఇచ్చి శరీర శక్తిని మింగేస్తుంది. ఆదివారం సూర్యునికి సంబంధించిన వారమని అందుకే దాన్ని రవివార్ అని కూడా పిలుస్తారు. ఆంగ్లంలో సైతం సండే అంటూ సూర్యుని ప్రాధాన్యతనిచ్చి చెప్పకనే చెప్తున్నారు. జ్యోతిష్యం ప్రకారం ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు ఆరోగ్యకారకుడు. అనారోగ్యాలు ఉన్నవారికి ఆదివారం నాడు సూర్య భగవానుని పూజించమని, ఆ స్వామికి సంబంధించిన స్తోత్రం చదవమని చెప్తూ ఉంటారు. అంతేకాదు, వైద్యులు సైతం ఉదయం సాయంత్రం ఎండలో ఉండడం వల్ల ఎన్నెన్నో ప్రయోజనాలు ఉంటాయని చెప్తున్నారు. సూర్యునికి ఇష్టమైన ఆదివారం నాడు మాంసాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తున్న వాస్తవం.